అంటే పవన్ ఇప్పుడు దాకా అంటే పవన్ చిన్నప్పటి నుంచి చూశారు కదా, ఎప్పుడైనా పవన్ ఏడ్చాడా?
హ్మ్. ఏంటంటే కొద్దిగా ఏడుపు ఎక్కువ ఏడడు.
ఉమ్.
ఆ లోపటే ఫీల్ అవుతాడు అంతే.
ఆ ఫీల్ ఏదైనా ఒక ఫీల్ గురించి చెప్పండి.
ఏం ఫీల్ అవుతాడు?
ఆ అమ్మాయి గురించి ఫీల్ అయ్యాడా?
ఏడుపు అనేది ఉండదండి.
ఫుడ్ కోసం.
పైకి రాదండి.
పక్కన ఫీల్
ఉమ్.
పైకి రాదు.
ఉమ్.
ఆ లోపటే కొంచెం ఫీల్ అయ్యి మొఖం అదో రకంగా పెడతాడు అంతే.
ఆ, అంటే దే- అంటే దేనికోసం ఎప్పుడైనా పెట్టుంటాడు కదా, ఫలానా దానికోసం పెట్టాడని ఒకటి ఏదైనా చెప్పండి మా కోసం ఆడియన్స్.
ఏమి నాకు మనస్ఫూర్తిగా చెప్పడు. డాడీ గురించి కొంచెం ఫీల్ అవుతాడు.
అదే అదే డాడీకి మరి అలా జరగడం అది నేను చూసి నాకే చాలా ఆ, అంటే
ఆ! కదండీ పాపం. అంటే ఫస్ట్ నుంచి డాడీ ధైర్యం, అంత ధైర్యవంతుడికి ఏ అలవాట్లు లేనోడికి కొంచెం ఇలా వచ్చిందని ఫీల్ అవుతాడు.
ఉమ్, ఉమ్.
మాకు ఉంటది కదండీ.
అదే అదే మీరు నవ్వుతున్నారు కానీ ఆ ఎమోషన్ బయటకు వచ్చింది. ఆ?
అదే అండి, కొంచెం ఆడికి ఆ ఫీల్ ఉండి కొంచెం ఆడలేకపోతున్నాడు.
ఆ.
కొంచెం ధైర్యం చెప్తే ఆడతాడేమో మరి.
ఖచ్చితంగా ఫ్యామిలీ వరకు వరకు ఉంటే వాళ్ళ డాడీనే పంపిస్తారు బిగ్ బాస్ హౌస్ లోకి.
పంపించ అవునండి.
ఆ?
హ్మ్.
ఉమ్. ఎన్-
వాళ్ళ డాడీ వాళ్ళ మమ్మీ వస్తారు, ఇద్దరు వస్తారని కోరుకుంటున్నానండి మరి.
ఆ. ఉమ్.
చిన్నప్పటి నుంచి ఆడికి సినీ ఫీల్డ్ అంటే ఇష్టం. అదే కావాలన్నాడు, దానికే నిలబడ్డాడు.
ఉమ్.
ఇంకా జాబు గీబు ఏమొద్దనుకున్నాడు, ఇదే కావాలన్నాడు, అదే కొంచెం.
ఓకే, పవన్కి సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ ఏం చెప్తారో చెప్పండి.
ఏం చెప్తున్నాండి, అందరికీ ధన్యవాదాలు. ఇంకా వాడికి ఓటేసి వాడికి లాస్ట్ దాకా తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Okay, thank you so much. చూసారుగా,
మేనత్తగా నాకు చాలా సంతోషంగా ఉంది.
మేనత్తగా చాలా సంతోషంగా ఉంది, కానీ పాపం నేను మేనత్తకి పిల్లలు లేరు పవన్ ఇది చేయడానికి. సో నేను కూడా చాలా ఫీల్ అవుతున్నాను.
చా-